సరే, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు రాజకీయ విశ్లేషకుడిగా చెప్పండి, రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది? గతానికి ఇప్పటికి తేడా మీకు ఏం కనిపించింది అంటారు?
గత గత ప్రభుత్వంలో అయినా ఈ ప్రభుత్వంలో అయినా పథకాలు అనేది గత ప్రభుత్వంలో కూడా కులాలకి మతాలకి చూసుకోవట్లేదు అన్నారు. ఈ ప్రభుత్వంలో కూడా వైసీపీ కార్యకర్తలకు కూడా అన్ని పథకాలు అందుతున్నాయి అందుతున్నాయి. వీళ్ళు ఈ ప్రభుత్వంలో కూడా కులాలు కానీ మతాలు కానీ ప్రాంతాలు కానీ ఏమీ చూసుకోవట్లేదు. వాళ్ళు కుల వాళ్ళ నాయకులకే వాళ్ళ కార్యకర్తలకే ఇస్తున్నారు అనేది మటుకు అవాస్తవం.
మరి నిన్న నిన్నగా మొన్న ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, ఆయన ఏదో రైతులు పరామర్శించి వచ్చి వస్తూ వస్తా చెప్తా ఉన్నాడు, ఊరికే వచ్చి పరామర్శం చేస్తున్నారు తప్పితే ఎవరు కాంపెన్సేషన్ ఇవ్వట్లేదు, రైతులకి ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. నిజంగానే ఆ పరిస్థితి ఉందంటారు రాష్ట్రంలో?
లేదు లేదంటే ప్రజలు ఐదు కోట్ల మంది, ఇది చాలా చాలా బలమైన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చాలా చాలా మంచి ప్ర మంచి ప్రభుత్వం. ఏ ప్రభుత్వమైనా ఆ ప్రజలు ఆపదలో ఉంటే ఇంట్లో ఏమి కూర్చోరండి, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. భగవంతుడు కూడా ఇంత భగవంతుడు కూడా అందరినీ సంతృప్తిపరచలేడు. అందరూ ఏ ప్రభుత్వం అయినా ఆ ప్రభుత్వం ఏమైనా అందరినీ సంతృప్తిపరిచిందా? గుండెల మీద చేసుకొని చెప్పమనండి. ఆ ప్రభుత్వంలో కూడా రైతులు ఆత్మహత్య చేసుకోలేదా? రైతులు ఇబ్బంది పడలేదా? వైసీపీ ప్రభుత్వంలో కూడా రైతులు ఇబ్బంది పడ్డారు, రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళ పథకాలు కానీ ఏవైనా రైతులు ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి. వాళ్ళు గుండె మీద చేసుకొని చెప్పమనండి. ఏ ప్రభుత్వంలో అయినా సరే అందరూ వందకు వంద న్యాయం చేసే ప్రభుత్వాలు ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండవు.
అంటే ఆయన చెప్తా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు కానీ ఇటు లోకేష్ కానీ విదేశీ పర్యటనలు వెళ్తున్నారు, షికారుకి వెళ్తున్నారు, డబ్బులు అయితే దోచుకున్న డబ్బులు దాచుకోవడానికి వెళ్తున్నారని చెప్పి అంటున్నాడు. నిజంగా నా పరిస్థితి ఉందంటారా?
మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మీరు విదేశాలకు వెళ్ళారు కదండి. మీరు మీరు తీర్థయాత్రలు చేశారా? మీరు వెళ్ళినప్పుడు కూడా తీర్థయాత్రలు ఏం చేయలేదు కదా. ప్రభుత్వానికి ఏదైనా మంచి చేయాలని మీరేం చేశారో వీళ్ళు అలాగే చేస్తున్నారు. కానీ విజనున్న నాయకులు వెళ్తున్నారు అంటే అమరావతిని రాజధాని చేయడానికి ఇబ్బందులు ఉన్నాయి. వంద మందిని అడిగితే పది మంది అయినా వస్తారు కదా అని వీళ్ళు వేల మంది వెళ్తున్నారు. లండన్ అన్ని దేశాలు తిరగడం తిరగడంలో తప్పులేదు. ముఖ్యమంత్రి గారు వెళ్తారు, వాళ్ళు వాళ్ళని కన్విన్స్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్ర గత ప్రభుత్వంలో వెళ్ళిపోయిన ప్రభుత్వాలు గత ప్రభుత్వంలో చేసినవి కానీ ఇప్పుడు బలమైన ప్రభుత్వం ఉందని కన్విన్స్ చేసుకొని పెట్టుబడిదారులని ఆహ్వానిస్తున్నారు. అది తప్పేం లేదండి. రేపు రాబోయే రోజుల్లో విశాఖలో సదస్సు ఉంది కదా, IT సదస్సు ఉంది, కానీ వాటి గురించి రమ్మని.
అంటే చెప్తా ఉన్నారు, గతంలో వాళ్ళ మినిస్టర్ రోజా కానీ వీళ్ళు కానీ మాట్లాడేవాళ్ళు ఏమనంటే, ఎక్కడ పోయినా కూడా దుబారా ఖర్చు తప్పితే ఏమి లేదు, ఒక పెట్టుబడి కూడా తీసుకురావడం చేత కాదనే విధంగా మాట్లాడేవాళ్ళు కదా. నిజంగా నా పరిస్థితి ఉందా?
అదేం లేదండి, అదేం లేదండి. ప్రతిపక్షాలు ఓడిపోయిన ప్రెస్టేషన్లో ఉన్నారు. వాళ్ళు కుల మతాలు రెచ్చగొట్టో లేకపోతే ఇంకేదైనా ద్వేషాలు రెచ్చగొట్టో ఈ బలమైన ప్రభుత్వానికి పాజిటివ్ ఎనర్జీ తగ్గడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఈ మన కార్యకర్తలు కానీ మన నాయకులు, మన కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ మనకున్న పాజిటివ్ ఎనర్జీని ఎవరు పాడు చేయకూడదు. మంచిగానే వైసీ ప్రతిపక్షాల విమర్శలని మంచిగానే ఎదుర్కోవాలండి. వాళ్ళు ఒకటన్నా రెండన్నా పదన్నా మనం నాలుగే చెప్పాలి. వాళ్ళు ఒకటంటే మనం అంటే పాజిటివ్ ఎనర్జీ మనకు తెలియకుండానే అవతల పార్టీకి వెళ్ళే ప్రమాదం ఉంది. మనం మంచిగానే ఎదుర్కొందాం. మనము ప్రతి అధికార పక్షం అనేది మనము ప్రతిపక్షాలకు జవాబుదారి కాదు, ఓన్లీ ఐదు కోట్ల ప్రజలకే జవాబుదారి.
కానీ ఆయన అంటున్నాడుగా ప్రజలకు ఏం చే మేలు చేయపోగా చెడు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు వచ్చిన కాడి నుంచి అప్పులు విపరీతంగా తీసుకొస్తున్నాడు, నెంబర్ వన్ అప్పులు తేటంలో ఈయన ముందున్నాడు అని చెప్పి అంటున్నాడుగా.
ఇవాళ నాకు ఊహ తెలిసిన కాడి నుంచి అప్పులు చేయని ప్రభుత్వాలు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ లేవండి. నాకు ఊహ తెలిసిన, నాకు యాభై యాభై రెండు సంవత్సరాలు, నాకు ఊహ తెలిసిన కాడి నుంచి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రాలు ఏ రాష్ట్రాల్లో అయినా అప్పులు చేయని ప్రభుత్వాలు అనేది ఎక్కడైనా చూపించమనండి, అప్పుడు తల ఉంచుకుంటారు. ఏం లేదు, ప్రభుత్వాలు చేస్తున్నారండి. మీకన్నా వాళ్ళ ఈర్ష్యా ద్వేషాలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గారు ఒక్క రూపాయి ఇస్తే వీళ్ళు రెండు రూపాయలు ప్రజాసేవ చేస్తున్నారండి. ఇవాళ గ్యాస్ బండలు ప్రతి ఇంటికి పడ్డాయి. అంతెందుకు పేదవాడిని నేను, నాకు నాకు రైస్ కార్డు ఉంది, నేను నేను పేదవాడిని, నెలకు పదివేలు ఇరవై వేలు కూడా సంపాదించుకున్నాను నేను. నాకు మూడు బండ్లు పడ్డాయి, ప్రతి పథకం పడ్డాయి. మా అబ్బాయికి తల్లికి వందనం వచ్చాయి. గుండె మీద చేసుకొని వైసీపీ కార్యకర్తలకు కూడా అన్ని పథకాలు అందుతున్నాయి. వాళ్ళ మీటింగ్లకి వెళ్ళిన వాళ్ళు అందరూ వాళ్ళేనా? అలా ఏముండదండి. ప్రతి మీటింగ్కి టీడీపీ కార్యకర్తలు వెళ్తారు, వైసీపీ కార్యకర్తలు వెళ్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పలానా మీటింగ్ వెళ్తే లక్షల మంది వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు. ప్రజలకి ఏం కావాలి? ఏ ప్రభుత్వం అన్నా అండ కావాలి. మా పథకాలు వస్తాయి, పథకాలు ఏదో చిన్న చిన్న పొరపాట్లను వాళ్ళు భూతద్దంలో చూపిస్తున్నారు, అంతేనండి.
మరి ఈ గవర్నమెంట్ వచ్చిన రాకముందు జగన్ గారి గవర్నమెంట్లో నలభై మూడు లక్షల ఉద్యోగాలు వచ్చినాయి అని అంటున్నాడు. నిజంగా నలభై మూడు లక్షల ఉద్యోగాలు ఇచ్చాడు అంటారు అసలు?
అంత నలభై మూడు లక్షల ఉద్యోగాలు ఇస్తే చంద్ర లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఇంత బలపాలు కలుకు కట్టుకొని పరిగెత్తాల్సిన అవసరం ఏమొచ్చిందండి? అన్ని ఉద్యోగాలు రాలేదు అసలు. మనకి ఉమ్మడి రాష్ట్రంలోనే అన్ని ఉద్యోగాలు రాలేదండి. ఉమ్మడి రాష్ట్రంలోనే ఎవరు అభివృద్ధి చేయలేదు. మనది హార్డ్వేర్ రాష్ట్రం అనుకునే వాళ్ళు మొన్నటి వరకు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనది హార్డ్వేర్ రాష్ట్రం కాదు, మనది IT రంగాన్ని కూడా అభివృద్ధి చేయ చేయొచ్చని చంద్ర అభివృద్ధి చేయొచ్చని చంద్రబాబు నాయుడు చంద్ర చంద్రబాబు నాయుడు గారు IT సంస్థలు, లోకేష్ బాబు గారు IT సంస్థలని పుంకాన్ పుంకాలుగా తేవడానికి అహర్నిశలు వాళ్ళు నిద్రాహారాలు మానేసి కష్టపడుతున్నారు. ఈ మంచి ప్రభుత్వం ఇరవై ఇరవై తొమ్మిదిలో గల మళ్ళీ మంచి ప్రభుత్వం రావడానికి నిద్రాహారాలు మానేసి కష్టపడుతున్నారు.
అంటే మీరు ఇరవై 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 తొమ్మిదిలో వస్తుందని చెప్పి అంటున్నారు, కానీ ఆయన ఇరవై ఏడు నుంచి ప్రజా సంకల్ప యాత్ర చేస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు.
అది పాదయాత్ర అనేది నేను పాదయాత్రలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర చేసిన మొదటి రోజులోనే చెప్పా. ఎందుకంటే పాదయాత్రలో ప్రభు ప్రజల కష్ట సుఖాలు తెలుస్తాయి, ప్రజల కష్ట సుఖాలు తెలుస్తాయి, పాదయాత్రలో ప్ర ప్రజల అవసరాలు తెలుస్తాయని పాదయాత్ర మొదటి ప్రతి ఏ నాయకుడు పాదయాత్ర చేసినా మొదటి అడుగులోనే నేను చెప్పానండి. కానీ నేను సామాన్యుడు కాబట్టి ఎవరికి తెలీదు.
అంటే ఇక్కడ ఇంకో ఇంకో వ్యవహారం చూసుకుంటే ఆయన చెప్తున్నాడు, ఈ నాయకులు ఎవరైనా ఎంజాయ్మెంట్ చేస్తారు కానీ ప్రజల పక్షాన ఏం పోరాడరు, ఏ నాయకుడైనా ప్రజల్ని అన్ని అక్రమాలు చేయడానికే ఉంటారని చెప్పి అన్నట్టు మాట్లాడుతున్నాడు. కానీ
ఏ అధికార పార్టీ అయినా సరే ప్రజలకు తెలియని సంపద అంతో ఎంతో తీసుకుంటారు. కానీ ఈ ప్రజలని పీడించి సంపాదించుకోవాల్సిన అవసరం టీడీపీ నాయకులకు లేదు, బీజేపీ నాయకులకు లేదు, జనసేన నాయకులకు లేదండి. వాళ్ళేమి ఆగర్భ శ్రీమంతులు, వీళ్ళ లక్ష రెండు లక్షల వాళ్ళకి కక్కుర్తపడాల్సిన అవసరం ఏమీ లేదండి. వాళ్ళు ప్రతిప ఒక ప్రతిపక్ష పార్టీ కాబట్టి వాళ్ళు విమర్శించాలి కాబట్టి విమర్శిస్తున్నారు.
అంటే ఇప్పుడు కల్తీ లిక్కర్ వ్యవహారం కానీ డ్రగ్స్ కానీ మీరు చూస్తున్నారు, రాష్ట్రంలో జరుగుతున్న డ్రగ్స్ వ్యవహారం కానీ వైసీపీ నాయకులు యువత వాళ్ళ యువత చేస్తున్నారు, దాన్ని ఎలా చూస్తారు? అసలు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా పెరిగినాయి అని చెప్పినట్టు మాట్లాడుతున్నాడు కదా.
ఈ గ్రౌండ్ వచ్చిన తర్వాత లిక్కర్ ప్రాబ్లంలో ఎంత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నమాట వా వాస్తవమేనండి. అవన్నీ chandrababu నాయుడు గారు సర్దిద్దుతారు. దాన్ని భూతద్దంలో చూసుకొని అదేదో జరిగిపోయినట్టు, తప్పుడేదో జరిగిపోయినట్టు అని భావించ భావించ అవసరంలా. వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారండి. కార్యకర్తలను కానీ నాయకులను కానీ ప్రతిపక్షాలు తప్పుదోవ పట్టించి ఒక తిట్టు తిట్టి వంద తిట్లు తిట్టించుకుండేలా చేస్తున్నారు. ఇండైరెక్ట్గా పాజిటివ్ ఎనర్జీని లాగేసుకోవాలని చూస్తున్నారు. పాజిటివ్ ఎనర్జీ ఇప్పుడు బలంగా బలంగా ఇప్పటి వరకు పాజిటివ్ ఎనర్జీ గత అధికార పక్షానికే ఉందండి.
అదేవిధంగా చూసుకుంటే రాష్ట్రంలో ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయో అవన్నీ నిర్వీర్యం చేస్తున్నాయి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని చెప్పి అంటున్నాడు. నిజంగానే నిర్వీర్యం చేస్తుందా ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్?
ఆ గవర్నమెంట్ హాస్పిటల్ నిర్వీర్యం ఏమీ చేయట్లేదండి. ఓ ఓవరాల్గా ఒకటే ఆరా ప్రతి చోట ప్రతి చోట ఇబ్బందులు అనేది ఉంటాయండి. గవర్నమెంట్ ఇప్పుడు జబ్బులు ఎక్కువ వచ్చాయి, కరోనా నుంచి జబ్బులు ఎక్కువ వస్తున్నాయి వస్తున్నాయి పేషెంట్లు పెరుగుతున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ నిర్వీర్యం ఏమీ చేయట్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ గత గత ప్రభుత్వం ఎలా అయిందో ఆరోగ్యశ్రీ అని ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అందరికీ నాణ్యమైన విద్య విద్య అందుతుంది, నాణ్యమైన వైద్యము అందుతుంది. వీళ్ళ ఈ అపోహలు మాత్రమే.
ఓవరాల్గా గవర్నమెంట్ ఈ పద్దెనిమిది నెలల పరిపాలనలో ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు అంటే పద్దెనిమిది నెలల పరిపాలన విధ్వంసం తప్పితే ఏమీ లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏది కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఇప్పుడు chandrababu నాయుడు గారు గుమ్మడికాయ అంత మంచి చేశారు. ఇక్కడి నుంచి ఇంకా అద్భుతాలు సృష్టిస్తారు ఆయన. వెయిట్ చేయండి. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు నాయ నాయకులు పబ్లిక్గా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మీరు పబ్లిక్ పబ్లిక్గా తిట్టుకోకండి. మీరు ఏదైనా ఉంటే పార్టీ దేవాలయానికి వచ్చి మాట్లాడండి, మీకు అందరికీ న్యాయం చేస్తాను. ఇక్కడి నుంచి అద్భుతాలు సృష్టిస్తాను నేను, ఓపిక పట్టండి. ఇప్పుడు సృష్టించిన అద్భుతం వేరు, ఇంకా పది రెంట్లు చేస్తాను మేము, ఓపిక పట్టండి. ఎవరు మీడియా పరంగా దూషించుకోమాకండి, వైసీపీ ట్రాప్లో పడొద్దని ఆయన పదే పదే చెప్తున్నాను.
అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా ఏం జరగట్లేదు, అన్యాయ అక్రమాలు అయిపోతున్నాయి అని.
మరి అంటాడు సార్, అదొక పా పార్టీ అధ్యక్షుడు సార్, వాళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి. మామూలు నేను నేను అన్నాను కదా,
ఇప్పుడు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి అంటున్నారు కాబట్టి ఒక మాట అనుకుందాం, చంద్రబాబు నాయుడే తుఫాన్లు తీసుకొస్తున్నాడు, ఈ తీసుకొస్తున్నాడు, నేనుంటే అన్ని ఆపేసాను, ఒక్క మగాడిని నేనే అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు.
ప్రకృ ఈ ప్రపంచంలో ప్రకృతిని ఎవరైనా తీసుకురాగలరా? ప్రకృతిని ఎవరైనా ఆపగలరా? కానీ ప్రకృతిని ఆపాను అంటే సాంకేతికను వాడి జన నష్టాన్ని నేను తగ్గించానని చెప్పుకోవడం కూడా తప్పేనా సార్?
అంటే ఆయన
జన నష్టం జరగలేదు, ఆస్తి నష్టం అయితే జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. బీజేపీ ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ ప్రభుత్వం సాయం చేస్తుంది. ఓ పదివేల కోట్లు అడిగితే ఒక ఐదు వేల కోట్లైనా ఇస్తుంది. కంగారు పడితే ఎలాగ సార్?
ఆయన అంటున్నాడు ఇంకా తీసుకురాలేదు, ఆల్రెడీ తుఫాను పోయింది, ఇంకా ఎందుకు ఇవ్వట్లేదు, రైతులు నష్టపోయారు, వాళ్ళకి ఏం ఇవ్వట్లేదు అని చెప్పి.
ఇస్తారు సార్, అంచనాలు వేయాలి, అంచనాలు వేసి పంపించారు వాళ్ళ. అక్కడ కూడా ఇప్పుడు ఇండియా ఇండియాలో ఒక ఆంధ్ర రాష్ట్రమే ఒకటే కాదు సార్, దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు ముప్పై రాష్ట్రాలు ఉంటాయి. అన్ని అన్ని ప్రాబ్లం చూసుకొని వాళ్ళు వాళ్ళు బీజేపీ మోడీ గారి ప్రభుత్వం చేయాల్సింది ఆంధ్రప్రదేశ్కి చేస్తుంది. నష్టపరిహారం తొందరలోనే పంపిస్తుంది. పంపింగానే రైతులకు న్యాయం చేస్తారు. వాళ్ళు న్యాయం చేయకపోయినా తాత్కాలికంగా వీళ్ళ నిధులు వదిలేసి న్యాయం చేస్తూనే ఉన్నారు. ఎవరు ఇంట్లో ఏం కూర్చోలేదు సార్, నాయకులు కానీ మంత్రులు కానీ ప్రజల్లోనే ఉన్నారు.